మేడం గారికి టీ షర్ట్లు అందరికీ ఇవ్వమంటారు. 9:30.
ఫ్లాగ్ని ఆవిష్కరించవలసిందిగా గౌరవ డిప్యూటీ మేయర్ గారిని ఆహ్వానిస్తున్నాం.
మన డిప్యూటీ మేయర్ గారు బుజ్జి గారు, మన కార్పొరేటర్లు కృష్ణలత గారు, శైలజ గారు, అజీజ్ గారు,
బాబు రండమ్మా.
180 మంది సంబంధించిన టీమ్స్ ఫార్మేషన్ చేసి ఈరోజు మండల స్థాయిలో అంటే యూఎల్బి లెవెల్లో 4 గ్రౌండ్స్లో మన యొక్క క్రీడాకారులతోటి 5 రకాలైన కాంపిటేటివ్ స్పిరిట్ గేమ్స్ సంబంధించి ఈరోజు కార్యక్రమం చేసుకుంటూ ఉన్నాం. అందరు కూడా వచ్చారు ఎర్లీగా. పిల్లలందరూ గదలగుంట 1 and 2 teams రెడీగా ఉండాలి. ఈ కార్యక్రమంలో ఈ యొక్క ముందుగా మన డిఎస్డిఓ గారు మేడం గారు రాజేష్.
Doctor P Anand mini stadium, municipal high school, ABM grounds 4 చోట్ల 4 డివైడ్ చేశాం సార్.
యూనిట్ 1, యూనిట్ 2, యూనిట్ 1కి వచ్చేసేసి doctor P Anand mini stadium, municipal high school ఒకటి, ఈ పీవీఆర్ అండ్ ఏబిఎం ఒకటి, 2 రెండుగా చేశాం సార్. దానిలో ఇక్కడ ఈరోజు మొత్తం 10 to 11 వచ్చేసి క్రికెట్ సార్, తర్వాత volleyball, badminton 3 days schedule sir. Sir మేము ఈరోజు క్రికెట్ అయిపోయిన తర్వాత వాళ్ళు ప్రతిదీ అప్లోడ్ చేసాం సార్. ఇంకొకటి ఏంటంటే ప్లేయర్స్ అందరూ బ్యాడ్మింటన్, కబడ్డీ, ఖోఖో అన్నీ 1 by 1 జరుగుతాయి. కాబట్టి మీరు మీ షెడ్యూల్ ప్రకారం ఏ టీం అయితే వస్తుందో ఆ టీమే మళ్ళీ నియోజకవర్గ స్థాయిలో ఆడుద్ది. మళ్ళీ గ్రూప్లో అన్ని గేమ్స్ కలిసి ఆడు. కాబట్టి మీ టీంలో మీరు ఆడవలసిందిగా కోరుతున్నాను.
మా కార్పొరేటర్లు శైలజ గారికి, లతా గారికి, అందరికీ కూడా వచ్చిన సచివాలయ సిబ్బందికి కూడా అందరికీ ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు కూడా శారీరకంగా ఉండటానికి ఆస్తి సంపాదించని, చదువు సంపాదించని శారీరకంగా అవసరం కాబట్టి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. విద్యార్థి దశ నుండే బాడీని, శరీరాన్ని మంచి ఆరోగ్యంగా ఉంచుకునే విధంగా అందరూ అలవాటు పడటానికి ఈ కార్యక్రమం ఏర్పాటు జరిగింది. దీన్ని విజయవంతం చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతా.
గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రామ్ని ఈరోజు ఎంతో విభిన్నంగా జేసీ గారు అట్లానే కమిషనర్ గారు ఇక్కడికి విచ్చేసి మమ్మల్ని కూడా దీనిలో భాగస్వాములు చేసి ప్రతి ఒక్క సెక్రటరియట్ నుంచి కూడా ఆ డివిజన్స్లో ఎవరైతే ఉత్సాహంగా ఆడే క్రీడాకారులు ఉన్నారో వాళ్ళందరినీ ప్రోత్సహించి ఈరోజు సెకండ్ ఫేజ్లో ఉన్నటువంటి ఈ ప్రోగ్రాము ఈరోజు పీవీఆర్ గ్రౌండ్స్లో చేయడం చాలా సంతోషదాయకంగా ఉంది. దీనికి సహకరించినటువంటి సచివాలయం స్టాఫ్ మెంబర్స్కి, అట్లాగే వాలంటీర్స్కి, కార్పొరేటర్స్కి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, ఒక యూత్ను కూడా అందరికీ అన్ని పథకాలు అన్నిట్లో సహకరిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు end of the year elections ముందు ఒక యూత్ను కూడా ఎంకరేజ్మెంట్గా చేసి శారీరకంగా మానసికంగా దృఢత్వాన్ని పెంపొందించేందుకు ఈ చేపడుతున్నటువంటి ఈ మంచి కార్యక్రమానికి అందరూ కూడా సహకరించి ప్రోత్సాహం కల్పించి అందరూ మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు ఆడి అందరికీ కూడా ప్రోత్సాహకాలు ఉంటాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. అట్లానే ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక క్రికెటే కాదు మిగిలిన క్రీడా వాటిల్లో కూడా స్ఫూర్తిని పెంపొందించి చేసుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని స్ఫూర్తిగా తీసుకొని మున్ముందు మరెన్నో విజయాలు చేకూర్చాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా అయితే మన ఇండియా టీం T20 మ్యాచ్కి పైన వరల్డ్ కప్కి వెళ్ళాలని ఎట్లా అయితే అనుకున్నారో దాని నుంచి మన ఆంధ్ర నుంచి ఒక మంచి టీం వెళ్ళాలని, ఎవరు వెళ్తుందా అని చెప్పి మేమందరం ఎదురు చూస్తున్నాము. దానికి ఎవరైనా సరే మన ఆంధ్ర నుంచి వెళ్తున్నారు కాబట్టి వాళ్ళకి మనస్ఫూర్తిగా విజయం చేకూరాలని చెప్పి కోరుకుంటున్నాము.
ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాంకి వచ్చిన మన జేసీ గారికి, మన కమిషనర్ గారికి, మన డిప్యూటీ మేయర్ వేమూరి బుజ్జి గారికి, కార్పొరేట్ అజీజ్ గారికి, కార్పొరేటర్ కృష్ణలత గారికి, ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం, ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు పిల్లలందరూ కూడా ఈ కంప్యూటర్ యుగంలో అందరూ కూడా ఈ చదువులు, కంప్యూటర్స్ బిజీగా ఉన్న టైంలో అందరూ కూడా ఈ స్పోర్ట్స్ని మర్చిపోతున్నారు. గేమ్స్ అనేవి అందరూ మర్చిపోయి ఎవరో కొందరే ఆడుతున్నారు. అట్లా కాకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా కనీసం ఇట్లాంటి ప్రోగ్రామ్స్లో పెడితే అందరూ ఆడి ఒక మానసికంగా కానీ ఉల్లాసంగా దృఢంగా ఉంటారని ఒక ఉద్దేశంతో ఇటువంటి మంచి ప్రోగ్రామ్ని మన ముఖ్యమంత్రి గారు పెట్టినందుకు చాలా సంతోషంగా ఉందండి.
ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా డిప్యూటీ మేయర్ గారికి, స్థానిక కార్పొరేటర్స్ ఇద్దరికి, ఇక్కడికి వచ్చేసిన సచివాలయ సిబ్బంది, అదేవిధంగా ప్లేయర్స్ అందరికీ నమస్కారం. సో ముఖ్యంగా ఇది మనము గత 15 రోజుల నుంచి జిల్లాలో ఉన్న అన్ని సచివాలయాల్లో 719 సచివాలయాల్లో మనము గేమ్స్ ఆడుకుంటూ 6,600 పైచిలకు టీం మెంబర్స్ని ఈరోజు మండల్ లెవెల్కి తీసుకొచ్చి మండల్ లెవెల్లో మనము ఇది ఒక నాకౌట్ లాగా బెస్ట్ టీంని సచివాలయం మనం సెలెక్ట్ చేసుకున్నప్పుడు కూడా విన్నర్స్ లూజర్స్ సంబంధం లేకుండా విన్నింగ్ టీంలో కానీ లూజింగ్ టీంలో కానీ ఎవరు బెస్ట్గా ఆడుతున్నారో వాళ్ళని సెలెక్ట్ చేసుకుని మండల్ లెవెల్ తీసుకొచ్చాము. ఇక్కడి నుంచి వీళ్ళలో వారి యొక్క నైపుణ్యం బట్టి కాన్స్టిట్యున్సీ లెవెల్కి, కాన్స్టిట్యున్సీ నుంచి డిస్టిక్ లెవెల్, స్టేట్ లెవెల్కి వెళ్ళడం జరుగుతూ ఉంది. సచివాలయంలో మండల్ లెవెల్లో నార్మల్ కిట్స్తో ఆడతారు. సో కాన్స్టిట్యున్సీ లెవెల్ నుంచి వచ్చిన తర్వాత ప్రొఫెషనల్ కిట్తో ఆడడం జరుగుతుంది. కాన్స్టిట్యున్సీ, డిస్టిక్ అండ్ స్టేట్ లెవెల్లో వారికి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ సంబంధించిన క్యాష్ ప్రైజెస్ కూడా దీంట్లో ఉండడం జరుగుతుంది. ఇది ఒక పార్ట్ అయితే, రెండో పార్ట్ ఇక్కడ పెద్దలు చెప్పినట్టుగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఫిజికల్ ఎక్సర్సైజ్ అనేది ఆల్మోస్ట్ తగ్గిపోయింది. సో దీన్ని దృష్టిలో పెట్టుకున్న ఒకటి, రెండు, గ్రామంలో ఉండి నైపుణ్యత ఉండి ఇన్బిల్ట్గా కూడా కొందరికి కొన్ని స్కిల్స్ ఉంటాయి. ఆ స్కిల్స్ ఎప్పుడు కూడా బయటకు రావు. సో ఈ యొక్క దీంట్లో ఆల్మోస్ట్ ఆల్ మన జిల్లాలో అయితే ఆల్మోస్ట్ 1.5 lakhs సంబంధించిన ప్లేయర్స్, ఆడియన్స్ అన్ని కూడా రిజిస్టర్ చేసుకొని వీరిలో ఖచ్చితంగా రేపు స్టేట్ లెవెల్ పోయినప్పుడు మన జిల్లా నుంచి కూడా ఒక క్రికెట్ టీం నుంచి కానీ, ఒక ఖోఖో నుంచి కానీ, ఒక వాలీబాల్ నుంచి కానీ, అట్లాగే ఒక బ్యాడ్మింటన్ నుంచి కానీ మంచి వాళ్ళు, కబడ్డీ నుంచి కూడా మంచి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ టాలెంట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వెళ్తారని ఆశిస్తూ, అదేవిధంగా వన్స్ అక్కడికి వెళ్ళిన తర్వాత వీరిని ఇప్పటి వరకు వాళ్ళకి ఎలాంటి ట్రైనింగ్ లేని వారిని ఫ్యూచర్లో విత్ the good కోచెస్తో ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళని మంచి లెవెల్కి తీసుకెళ్ళడానికి ఈ యొక్క గేమ్స్ ఆధారపడతాయి. ఖచ్చితంగా అవకాశం కల్పిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన కమిషనర్ గారికి తదితరులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తూ.